పరిశుభ్రత పచ్చదనం కార్యక్రమానికి నాతో ఉన్నటువంటి ఎండిఓ గారు, తహసీల్దార్ గారు, తర్వాత సిద్ధేశ్వర టెంపుల్ చైర్మన్ గారు, మా మండల్ స్పెషల్ ఆఫీసర్ ఏడీ గారు, తర్వాత డిఎల్పిఓ గారు, ఎంపీఓ గారు, ఏఈ ఎలక్ట్రిసిటీ, తర్వాత డిప్యూటీ తహసీల్దార్ గారు, సోదరుడు మాజీ జడ్పీటీసీ సర్దార్ గారు, తర్వాత బసిరెడ్డి గారు, పండరనాయక్ గారు, మాజీ మండల అధ్యక్షులు నారాయణ గారు, మా నయంబడి వచ్చినటువంటి నారాయణ జాదవ్ గారు, తర్వాత పేరు పేరున కాశీనాథ్ పటేల్ గారు, మా చంద్రారెడ్డి గారు, అందరిగా పేరు పేరున ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చినటువంటి రైతు సోదరులకు అందరికి కూడా నా యొక్క నమస్కారం. ఇప్పుడు బన్సీలాల్ చెప్పింది ఏంది? ఎందుకు ఏమైంది బన్సీలాల్? అది ఎట్లా వచ్చింది సిబిఐ? ఆ సర్వే నెంబర్ వచ్చింది కానీ వాళ్ళ ల్యాండ్ క్లియర్ ఉన్నది కదా. ఆ? ఆ. ఆ. సరే, మరి వీళ్ళది ఎప్పటి నుంచో క్లియర్ ఉంది కదా. నువ్వు జర మీరు సిబిఐ ఎక్స్టెంట్ అంటే సిబిఐ ఎవడో వచ్చి కేసు వేసి ఎవరి గురించో బయట వాళ్ళ గురించి కేసు వేసిపోతే పాపం రైతులు గత ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళ 3 తరాల నుంచి బతుకుతున్నారు. మరి ఎందుకైతే నాకు చేయండి, అది ఎందుకు చేస్తలేరు? సిబిఐ అయితే మేము చూసుకుంటాం, వాళ్ళు క్లియర్ చేయండి. మీకు కొన్ని విషయాలు మీకు చెప్తున్నా తహసీల్దార్ గారు, మీకు జర గడబడి చేయకూడదు, జర జర ఎవరు మాట్లాడకండి. మీకు ఒకవేళ సిబిఐ కేసు మీ మీద అయితే అది క్లియర్ చేసినందుకు ఏమన్నా ఉంటే నేను బాధ్యుని, మీ బాధ్యత తీసుకుంటున్నాను. మీ ఉద్యోగాలకు నాది పూచికత్తు. కానీ అసలు గరీబోళ్ళకి సతాయించకండి. ఏ లీగల్ ఎట్లుంటుందో మీరు ఒక ప్రొసీజర్ ప్రకారం చేసేది. అది ఒక్క విలేజ్ ఎందుకు ఉంటుంది చెప్తా, నేను కూడా చెప్తాను. నాకు నా లెవెల్లో నేను కూడా ట్రై చేస్తాను, కలెక్టర్ లెవెల్లో. మీరైతే మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఆయనకు రుణమాఫీ వర్తించకపోతే ఎంత ప్రాబ్లం అయితే చెప్పండి. ఆయనకు రుణమాఫీ వచ్చింది కానీ బ్యాంకర్స్ ఇస్తలేరు. ఏడి గారు మీరు కూడా కొంచెం చేసి పోయి పర్సువేట్ చేసి వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేయండి. పెరిమిటర్లు ఉంటే ఏమైనా రిజిస్ట్రేషన్ కానివ్వకండి, కానీ వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ పొజిషన్లో ఉన్నారు, దున్నుకుంటున్నారు కాబట్టి వాళ్ళకు రైతు ఇది వర్తిస్తుంది రుణమాఫీ. అందుకే మీరు రాయండి, మీరు స్పెషల్ ఆఫీసర్, మండల్ స్పెషల్ ఆఫీసర్, మీరు చెప్పండి, కలెక్టర్ గారితో మాట్లాడండి, మళ్ళీ బ్యాంకర్స్తో మాట్లాడండి. నేను వీలుంటే నేను కూడా మాట్లాడతా. అయితే ఇక మా మాధవరావు పటేల్ తర్వాత ఎవరు మా పండర్నాథరావు చెప్పిండ్రు. మరి ఎన్ని తర్వాత ఇన్ని గనం అవకతవకలు అయితే ఎట్లా మరి మీరు ఎంపీడీ ఆఫీస్ వరకు క్లారిటీ ఇచ్చేసిండ్రు. మా మండల ఆఫీస్లో ఎంపీడీ ఆఫీస్లో ఒక్క రూపాయి కూడా మేము తీసుకుంటలేమని చెప్పిండ్రు. అది క్లారిటీ. డైరెక్ట్ వచ్చి ఎంఆర్ఓ కంప్లైంట్ చేయండి, లేకుంటే డిప్యూటీ తహసీల్దార్ కంప్లైంట్ చేయండి, తహసీల్దార్ కానీ డిప్యూటీ తహసీల్దార్ కంప్లైంట్ చేయండి. రిటర్న్ ఖాళీ నోటి మాటలు కాదు, రాతపూర్వకంగా ఇగో ఫలానా వాళ్ళు మాకు పైసలు అడుగుతున్నారు సర్టిఫికేట్కు, ఫలానా వాళ్ళు ఇగో రిజిస్ట్రేషన్ కార్డు పైసలు అడుగుతున్నారు. ఒట్టిగా మామూలుగా సర్టిఫికేట్లకు పైసలు, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ అటువంటి దానికి పైసలు కానీ అడిగితే నా తహసీల్దార్ దృష్టికి డిప్యూటీ తహసీల్దార్ తీసుకోపోండి, నా లేకుండా డైరెక్ట్ నా దృష్టికి తీసుకురండి. మీ కంప్యూటర్ ఆపరేటర్లు కంట్రోల్ చేసుకునే బాధ్యత మీది. మీరు కలెక్టర్ వేయడం కూడా కంప్లైంట్ ఇచ్చిన ఈ కంప్యూటర్ ఆపరేటర్ల మీద. ఇది కలెక్టర్ ఎందుకు డైరెక్ట్ నేను అసెంబ్లీలో మాట్లాడినా ఈ కంప్యూటర్ ఆపరేటర్లు దొంగలు ఏం చేస్తున్నారు అని చెప్పేసి. మా ప్రభుత్వం వాళ్ళకు టెంపరవరీగా వాళ్ళకు ఏదో దాంట్లోకి వెళ్ళి వాళ్ళకి జీతాలు ఇస్తా ఉన్నాం మేము. గవర్నమెంట్కి ఇబ్బంది ఉంటే కూడా జీతాలు ఇస్తున్నాం అనుకుంటే ఇమ్మీడియట్గా తీసి పడేయగలుగుతాం వాళ్ళను. కానీ ఏదో జీవనోపాధి వాళ్ళ పుట్ట మీద కొట్టుడు ఎందుకని నేను వెరీ మచ్ సీరియస్. ఎట్లా చేస్తారో మరొకసారి కంటి మండలి నుంచి నాకు ఒక్క కంప్లైంట్ కూడా రాకూడదని చెప్తున్నాను. పాప అమాయకులు, ప్రజలు అమాయకులు ఉన్నారు వాళ్ళు. ఇంకొకటి ఇప్పుడు మాధవరావు పటేల్ చెప్పినట్లు మీరు మాధవరావు పటేలా 5 డాక్యుమెంట్లు ఏమున్నాయి, నేను వస్తాను, నాకు టైం దొరకలేదు, లేకుంటే మండల్ మండల్ రివ్యూ పెడతా, నేనే 2 రోజులు మండలి వచ్చి కూర్చుంటా, నేను కూడా నాకు టైం దొరకలేదు, ఏం చేద్దాం. నువ్వు అవి ఏమేమి ఉన్నాయో తహసీల్దార్ గారు నా పీరియడ్లో కాలేదు, నాకు తెలియదు, ఎప్పుడు you just put a report, write a report to collector. ఇగో ఫలానా ఇయర్లో అయింది, ఫలానా ఇయర్లో తహసీల్దార్ వీరుండ్రి, డిప్యూటీ తహసీల్దార్ వీలుండ్రి, నా హయాంలో కాలేదు, ఈ కంప్లైంట్ నా దగ్గరికి వచ్చింది, ఎట్లా చేయాలని చెప్పేసి ఆర్డీఓ గారికి రిపోర్ట్ పెట్టండి, కలెక్టర్ గారికి రిపోర్ట్ పెట్టండి, ఎట్లా చేయాలని నేను చూసుకుంటా. ఇంకో పోయిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో మొత్తం దొంగలు సర్వనాశనం చేశాడని చెప్తున్నాను నేను. మొత్తం అందరూ గత ఎప్పుడైతే నాయకులు కూడా ఉన్నారు టీఆర్ఎస్ కిందికి వెళ్ళి మీ దాకా స్టేట్ లెవెల్ దాకా కమిషన్లు తోపుడు ప్రతి దాంట్లో కూడా రైతులకు అన్యాయం చేసిండ్రు. మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారులు వచ్చేసి పేద రైతులకు అన్యాయం చేసిండ్రు. కాబట్టి అది చెప్తాను, మీరు రికార్డ్స్ వెరిఫై చేసి 54 దగ్గర నుంచి మీరు పానీనా కానీ చూడండి, ఫస్ట్ ఎవరున్నారు, గత 10-20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి ఎవరు కాస్తులో ఉన్నారు, పొజిషన్ ఇప్పియండి. ఒకవేళ దౌర్జన్యంతో కొంతమంది ఏం చేస్తారో నేను పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్తాను, నేను దౌర్జన్యంగా ఎవరన్నా ఫేక్ సర్టిఫికేట్ తీసుకొని ఫేక్ డాక్యుమెంట్స్తోని వాళ్ళ పొజిషన్లో ఉంటే మీరు వెరిఫై చేసి అది ఫేక్ అని చెప్పి నాకు ఇవ్వండి. దాని ప్రకారం మీరు మీకు తెలుస్తుంది కదా మీకు లీగల్గా ఏది ఉన్నది, ఎవరున్నారు. ఇప్పుడు మీరు చెప్పేది ఒకటే, కోర్టుకెళ్ళి స్టే తీసుకొస్తే అయిపోయానా? ఇప్పుడు బాదారావు పటేల్ చెప్పాడు, ఒకటే సర్వే నెంబర్లో మూడు మూడు పాస్బుక్లు ఎట్లా వచ్చినాయి, ఎవరు తప్పది, ఎవరు బాధ్యుడు చెప్పాలి కదా, ఎవరు రెవెన్యూ డిపార్ట్మెంటే కదా బాధ్యులు. మరి ఎప్పుడు జరిగింది అది? మీరు ఎప్పుడు జరిగింది, మ్యూటేషన్ ఎప్పుడైంది, వాళ్ళ పేరు మీదకి దొంగలు కంప్యూటర్ ఆపరేటర్లు చెప్తున్నా నేను, అందరు ముంగరే చెప్తున్నా, మన అసెంబ్లీలో కూడా చెప్పిన, మీకు తెలియదు, మీరు పంచనామా చేయరు, సైట్ మీదకి పోరు, ఎలాంటి డాక్యుమెంట్ లేకుంటే కూడా పైసలు తీసుకొని ఆన్లైన్లో ఎక్కిస్తున్నారు. మరి వాళ్ళ మీద ఏం యాక్షన్ లేదు. మరి వెరిఫై చేసి వాళ్ళు ఎవరున్నారో బాధ్యుడు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. లేదంటే పోయి పంచనామా ఇప్పుడు కూడా చేయండి. మీకు కంప్లైంట్ వచ్చింది అని అంటే పోయి సైట్కి పోయి పంచనామా చేయండి. పాత రికార్డ్స్ 54 దగ్గర నుంచి పాత రికార్డ్స్ వెరిఫై చేయండి. వెరిఫై చేసి లీగల్గా ఎవరికి హక్కులు ఉన్నాయో వాళ్ళ పేరు మీదనే మీరు వారికి పట్టాలు మంజూరు చేయండి. అప్పుడేమో దొంగలకు పట్టాలు మంజూరు చేయడానికి వచ్చింది, కరెక్ట్ ఉన్న వాళ్ళకు పట్టాలు ఎందుకు ఇయ్యరు? ఇప్పుడు చేయండి, ఇప్పుడు చేయండి, పంచనామా చేసి రాయండి, మీరు ప్రొసీడింగ్స్ రాసి, అవును ఇగో ఎంక్వైరీలు తేలింది, గతంలో నుంచి వీళ్ళున్నారు, మధ్యలో వీళ్ళు అన్యాయంగా వీళ్ళ పేర్లు వచ్చినాయి కాబట్టి యాక్చువల్ హక్కుదారులు వాళ్ళే అని చెప్పేసి మీరు ప్రొసీడింగ్ ఇవ్వండి. నేను ఆర్డీఓ గారి ద్వారా, కలెక్టర్ గారి ద్వారా వాళ్ళకి మళ్ళీ పాస్బుక్లు వచ్చినట్లు చేస్తాను. గురించి కూడా మీరు మండల స్పెషల్ ఆఫీసరు, మీ డిపార్ట్మెంటు, బ్యాంకర్స్తో నేను రిక్వెస్ట్ చేసుకుంటా. కాకపోతే ఇట్లాంటి వాళ్ళు రైతులు ఆపకూడదు. కొంతమందికి రేవంత్ రెడ్డి గారు, మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిందంటే, తర్వాత మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా మొన్ననే స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, మా అగ్రికల్చర్ మినిస్టరు తుమ్మల నాగేశ్వరరావు కూడా స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. రైతు రుణమాఫీ ఎవరన్నా కాకుండా టెక్నికల్ ప్రాబ్లమ్స్తోని, లేకుంటే రేషన్ కార్డుల పేరు లేకుండా ఏమైనా చిన్న చిన్న తప్పులు పొరపాట్ల వలన వాళ్ళకి రాకపోతే మళ్ళీ మేము కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నాము. అగ్రికల్చర్ ఆఫీసర్స్కు ఈరోజు కూడా జిల్లా వ్యవసాయ అధికారి దగ్గర కౌన్సిలింగ్ ఉన్నది. ఎక్కడెక్కడ పొరపాట్లు జరిగినాయి వాళ్ళందరికీ, అర్హులైన వాళ్ళందరికీ కూడా మళ్ళా రుణమాఫీ జరుగుతుంది అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. మీరు తహసీల్దార్ దగ్గరికి కానీ లేకుంటే అగ్రికల్చర్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళకు ఒక అప్లికేషన్ పెట్టియండి మీరు, ఇగో ఈ పొరపాటు నాకు రాలేదు, మరి రైతు బంధు ఎందుకు రాలేదని చెప్పేసి మీరు కూడా లిస్టు చూసి అర్హులైన వాళ్ళందరికీ ఒకసారి ఐడెంటిఫై చేయండి. ఇంకోటి నాకు నిన్ననే కంప్లైంట్స్ వచ్చినాయి నాకు, మీ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ బాధ్యత అగ్రికల్చర్ ఆఫీసర్స్ మోస్ట్ నెగ్లిజెంట్ కొన్ని జాగాల. ఇప్పుడు మా ప్రభుత్వము రైతు బీమా గురించి టైం ఎక్స్టెన్షన్ చేసింది. ఈరోజు లాస్ట్, నేను అనుకుంటున్నా ఈరోజే లాస్ట్.
ఎవరైనా ఒకవేళ మా రైతులు అమాయకులు తెలియకపోతే మీరు వెరిఫై చేయండి. అప్పటికి మళ్ళీ మీకు పాపం ఎవరైనా చనిపోయినప్పుడు సార్ మాకు లేదు అని చెప్పేసి వస్తారు. కాబట్టి రైతు బీమా గురించి మండల అభివృద్ధి అధికారు మా డిపార్ట్మెంట్ కాదనుకోకండి, మీరు కూడా రైతులందరూ అప్లికేషన్ పెట్టుకొని ఈ రోజు లాస్ట్ డేట్ ఉన్నది రైతు బీమా గురించి అప్లికేషన్ పెట్టుకోనికి. కాబట్టి ఎవరైతే గతంలో తండ్రి పేరు మీద భూమి ఉండే, పిల్లల పేరు మీద భూమి లేకుండే, తండ్రి పేరు మీదకి వెళ్ళి పిల్లల పేరు మీదకి పంచుకున్నారు, ఇప్పుడు వాళ్ళ పేరు మీద పాస్బుక్లు వచ్చినాయి, కానీ రైతు బీమా వాళ్ళకి వర్తిస్తలేరు. కాబట్టి అటువంటి వాళ్ళందరూ మీ పేర్లు నమోదు చేసుకోవాలని చెప్పేసి మీకు చెప్తా ఉన్నా. ఈరోజు లాస్ట్ డేట్ అని చెప్పేసి చెప్తా ఉన్నా మీకు. ఇగో మీకు అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఇగో రైతులందరికీ ఇప్పుడు అన్ని సీజన్, వ్యవసాయ సీజను, మీరు అందరు ఇప్పుడు ఎల్సీ తీసుకుంటే గంటకొకరు గంటకొకరు ఎల్సీ తీసుకుంటే కరెంట్ పోదా? మరి కరెంట్ పోతుందా పోదా? మీరు అందుకే చెప్పిన మీకు లేలే మీరు జర జర ఒక్క నిమిషం ఆగుండి, నువ్వు తాళం వేసే అవసరం లేదు కానీ అవేం మాట్లాడుతున్నారు అవి? అరే పనికిరాని మాటలు. ఇప్పుడు ఒకటే ఒకటి ఎల్సీ చెప్పిన మీ డిపార్ట్మెంట్కు పొద్దున ఎప్పుడైనా గంట 2 గంటలు ఎల్సీ అన్ని పనులు చేసుకోవాలి. సాయంత్రం మళ్ళా 5 గంటలకు 6 గంటలకు ఎల్సీ 1 గంట 2 గంటలు, అప్పుడు ఆ పనులన్నీ చేసుకోవాలి. అన్ని ఇళ్ళకు కానీ విలేజ్లకు కానీ అగ్రికల్చర్ కానీ అప్పుడు ఎల్సీ తీసుకొని పనులు చేసుకోండి. మిగిలిన టైంలో ఎవ్వరు అడిగినా కూడా ఎల్సీ ఇవ్వకండి. ఒక దినంలో పంట ఏమి ఎండిపోదు, మీరు కూడా ఆగాలి. గంట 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 గంటకు మీరు ఈ గంటకి నేను చేస్తా, ఈ గంటకి ఇంకోటి చేస్తా, ఇంకో మొత్తం ఎల్సీ అవుతుంది. ఎల్సీ ఇక కరెంట్ ఏడు ఉంటుంది మీకు, ఒకటే మన పార్టీ బదనాం అవుతున్నది. కాబట్టి పొద్దున ఒక గంట గంట 2 గంటలు, సాయంత్రం గంట 2 గంటలు ఎల్సీ తీసుకోండి. తీసుకొని మొత్తం ఏం రిపేర్ ఉన్నా చేసుకోండి. మధ్యాహ్నం ఏం అడగకండి. మరి తెల్లారి సాయంత్రం వరకు వెయిట్ చేయరా? సాయంత్రం ఎల్సీ తీసుకోండి, లేకపోతే పొద్దున వరకు వెయిట్ చేయండి, పొద్దున మళ్ళీ ఎల్సీ తీసుకోవచ్చు. ఇక ప్రతి గంట గంటకు ఒకటి ఎల్సీ తీసుకుంటే ఎవరి పొలం కూడా మారది. కాబట్టి నేను మీకు దయచేసి రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, మీకు ఫోన్ చేసేది ఫోన్ చేయండి, వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేసేది చేయండి. మీ దగ్గర కంప్లైంట్ ఉంటే రాతపూర్వకంగా ఏఈకి కానీ ఆడు వచ్చి ఏడీకి కానీ కంప్లైంట్ ఇవ్వండి. దాంతో కాపీ నాకు తెచ్చేయండి. సంవత్సరం నుంచి మీకు రాలేదంటే నాకు చెప్పేది ఉంటుంది కదా మరి.
సార్, చిన్న చిన్న
అరే ఏ సమస్య చిన్న ఏది ఉండని ఏదైనా ఉండని, ఇప్పుడు మండల లెవెల్లో మన నాయకులు ఉన్నారు, వాళ్ళకి చెప్పండి. వాళ్ళ మాట వినకపోతే నేను చూసుకుంటా. మాకు
సార్, మీ ద్వారా మేడకు ఒక రిక్వెస్ట్, డబ్బులన్నా ఇయ్యి. వచ్చిన వాళ్ళు ఉన్నారు, నా డబ్బులు లేకపోయినా పర్లేదు, లేకుంటే వాళ్ళ మీటర్లైనా పెట్టారా? మా ప్రభుత్వం వచ్చింది, ఊర్లలో మేము ఓట్లు అడిగినా మమ్మల్ని తూ అనే.
ఎందుకంటే ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహజ్యోతి కింద వాళ్ళకి గృహజ్యోతి వర్తించలేదు, మీటర్లు కావాలని అడిగితే నేను డైరెక్ట్ నేను ఇక్కడ డ్యూటీ చేస్తాను సార్, సర్వీస్ చేస్తాను. నేను సర్వీస్ చేసాను పోతే మేడం గారిని ఫోన్ చేసి మీరు అలా పోవడం తప్పు, మీ మీద కేసులు అయితే అని మాకు చెప్తారు సార్. నేను ఇంకో సాక్ష్యంగా ఉన్నా సార్. ఇంకో నేను కూడా డ్యూటీ కట్టుకున్నా 1.5 ఇయర్ నాకు కూడా
అది కాదు, నువ్వెందుకు ప్రాణాపాయం తెచ్చుకుంటావు, నువ్వెందుకు పోతావు? వాళ్ళకే చెప్పు, లైన్ మ్యాన్లు ఉంటారు, వాళ్ళకి చెప్పు గట్టిగా. ఇప్పుడు చెప్పినా కదా, మీరు ఎప్పుడు ఉంటే ఫీజులు ఉంటే అప్పుడు పోయి మీరు ఫిక్స్ చేయండి. లేదంటే రైతులకు రిక్వెస్ట్, లేదంటే రైతులకు పంట ఉంటే కూడా రిక్వెస్ట్ చేసుకుంటారు వాళ్ళు, పంట ఉంటే కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటారు. ఏమైందమ్మా సంవత్సరం అంట? మీరందరూ చూసిండ్రు, మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా ఎలక్ట్రిసిటీ మంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో కరెక్ట్గా మొత్తం చెప్పిండ్రు మీకు. కరెంటు ఒక్క యూనిట్ కూడా తక్కువ లేదు. టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నదానికంటే ఎక్కువ కరెంటు ఉత్పత్తి అవుతున్నది ఇప్పుడు. కానీ వీళ్ళు సిబ్బంది కరెక్ట్ పని చేయకపోవడం వల్ల ఇవన్నీ అవకతవకలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి మీ కంట్రోల్ లేదు, మీకు కూడా కంట్రోల్ లేదు, వాళ్ళ మీద, లైన్ మ్యాన్ల మీద కంట్రోల్ లేదు, కాంట్రాక్టర్స్ మీద కంట్రోల్ లేదు. రోడ్ అడిగిర్రు మీరు, రోడ్ గురించి అప్పుడు పెట్టలేదు, మీరు ధర్నాలు కూడా చేసిండ్రు. మేము కూడా మళ్ళీ నేను రోడ్డు పెట్టినా, పెడితే కూడా దానికి ఏమైందంటే అది డాంబర్ ఉంటలేదని సీసీ రోడ్డు పెట్టాలని ప్రపోజ్ చేసినాం. ఎప్పటికి పర్మనెంట్ అయిపోతుంది. ఆ బైపాస్ రోడ్ పెట్టినాము, ఈ సీసీ రోడ్ పెట్టినాము. కాకపోతే ఒక రిక్వెస్ట్ మీకు అందరికీ, ఇప్పుడు టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు మస్తు మంది రెచ్చగొడతారు. ఏమో జరాగుడిగో ఒక నిమిషం, మీకు రెచ్చగొడతారు. ఇంకెప్పుడు వాయా 8 నెలల మీ సార్ గెలిచి ఇంకెప్పుడు అవుతుంది అంటారు. మనకు ఒకటి మీరు అర్థం చేసుకోవాలి, మీరు రోజు శాసనసభలో చూస్తున్నారు. ఫస్ట్ రేవంత్ రెడ్డి ఏమన్నాడు, రోడ్ల గురించి అడిగితే మనము రైతు రుణమాఫీ చేయాలి. రైతు రుణమాఫీ గురించి చాలామంది రైతులు, పేద రైతులు వెయిట్ చేస్తున్నారు. రైతు రుణమాఫీకే పైసలు జమ చేస్తున్నాము. రైతు రుణమాఫీ అయిన తర్వాత ఒకటి ఒకటి అన్ని రోడ్ల సమస్యలు కానీ, తాగునీటి సమస్య కానీ, ఇతర కరెంట్ సమస్యలు కానీ అన్నీ చేసుకుందామని చెప్పడం జరిగింది. కాకపోతే 10 ఏళ్ళ నుంచి ఓపిక పట్టిండ్రు. జర్ర ఒక ఏడాది దాకా ఓపిక పట్టుండి, 6 నెలలు ఏడాది అయితే ఖచ్చితంగా దానికి ఆల్రెడీ అన్నీ పెట్టినాం. ఒక్క రోడ్డు కాదు, తాండాల కాడికి వెళ్ళి పెట్టినాం. కానీ మీకు అందరికీ తెలుసు, ఆ 7.5 లక్షల కోట్లు అప్పు చేసిపోయిండు. ఇప్పుడు 46,000 కోట్ల మిత్తి కట్టిండు ఆయన. కేసీఆర్ చేసిన బాకీకి ఎవరు భట్టి విక్రమార్క గారు మొన్న మన కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున, కొత్త ప్రభుత్వం తరఫున 46,000 కోట్లు ఖాళీ మిత్తి కట్టిండ్రు. మరి 46,000 కోట్లు మిత్తి కట్టకపోతే ఇవన్నీ అవుతున్నదా లేదా? కానీ ఆ మిత్తి కట్టిన నాకు ఇరుస్తారా? తర్వాత పెన్షన్స్ గురించి కూడా అది మట్టుకు చాలా జరిగింది. 30 ఏళ్ళలోనికి పెన్షన్ వచ్చింది, 80 ఏళ్ళలోనికి పెన్షన్ రాలేదు. అది పట్టుకొని రావాలి, సార్ మాకు పెన్షన్ వస్తలేదని. మరి ఎవరు అది అప్పుడు తప్పు ఎవడు చేసిండు? ఖాళీ టీఆర్ఎస్ కార్యకర్తలకు పెన్షన్లు పంచుతా అయిపోయినా? ఎవడు న్యాయము ఎవడు అన్యాయము చూడాలి, కరెక్ట్ చూడాలి, కరెక్ట్ చూసి మనకి ఇవ్వాలి. మన కార్యకర్త దినం కార్లో కూర్చొని తిరుగుతాడు, తిరిగితే వానికి ఇక ఇచ్చేసేయాలన్నా, వాడు 30 ఏళ్ళు ఉంటే పెన్షన్ ఇవ్వాలన్నా? నేనే తిడుతున్నా, మా కార్యకర్త నా కార్యకర్తలు ఉంటే కూడా కరెక్ట్ చేయండి పోయి, కరెక్ట్ చేయకుంటే మంచి పద్ధతి కాదు అని చెప్తున్నా. ఊర్లో మనకే తిడతారు, మనకి వచ్చింది మాకు రాలేదు అని అంటే ముసలి వాళ్ళందరూ శాపం పెడతారు. అవేమన్నా ఉంటే మీ అవకతవకలు సార్ ఎండిఓ గారు కట్ చేయండి. ఈ పార్టీ ఆ పార్టీ వాడు కాదు, మళ్ళీ నాకు తిట్టకూడదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా అనర్హులు ఉంటే కట్ చేయండి. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకే ఎక్కువ ఉన్నారు వాళ్ళు, మా వాళ్ళు ఎవరు లేరు అట్లా. వాళ్ళందరికీ ఏ పార్టీకి సంబంధించిన ఒకవేళ వయసు ధృవీకరణ కరెక్ట్ లేకుంటే మీరు వాళ్ళందరికీ పెన్షన్ కట్ చేయండి. మీరు కూడా కొట్టున్నారు, మీరు కూడా ఎన్నోసార్లు నేను చూసిన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ కంప్లైంట్ ఏంటి భయ్యా, అనర్హులు ఎవరు ఉన్నారు అంటే ఏ మేము ఇయ్యం సార్ అంటారు. ఊర్లో బద్నాం అవుతారంట. ఊర్లో బద్నాం కాకూడదు, మళ్ళీ కరెక్ట్ కావాలి పనులు, అసలు వాళ్ళకి రావాలి, వాళ్ళకు పెన్షన్ కట్ కాకూడదు, బద్నాం కాకూడదు మీరు. సార్ నేను చెప్తున్నా, బద్నాం అయినా సరే నేను మీ దిక్కెళ్ళి నేను బద్నాం అవుతా అయినా సరే కరెక్ట్ ఉన్న వాళ్ళకు ఉంచి వేరే వాళ్ళందరికీ కట్ చేయండి. మళ్ళీ గీత నాకు ఓటు లేకుండా సరే అసంటి వాళ్ళు వద్దు, నాకు అవసరం లేదు, నాకు కరెక్ట్ పనిచేసే కార్యకర్తలే కావాలి. అందు గురించే చెప్తున్నా నేను.